నెత్తురు బారందెన్నడో మా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో మా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
మట్టి ముద్దలతో పెట్టిన గోడలు, గూన పెంకలతో అల్లిన గుడిసెలు,
గూన పెంకలతో అల్లిన గుడిసెలు, గూన పెంకలతో అల్లిన గుడిసెలు.
మట్టి ముద్దలతో పెట్టిన గోడలు, గూన పెంకలతో అల్లిన గుడిసెలు,
గూన పెంకలతో అల్లిన గుడిసెలు, గూన పెంకలతో అల్లిన గుడిసెలు.
ఊరి నడమ పోలీసు ఠాణాలు, పొగరు పట్టిన దొరల గడీలు,
పొగరు పట్టిన దొరల గడీలు, పొగరు పట్టిన దొరల గడీలు.
మీ సమ్మలిసిన నేరమే నా తెలంగాణ పల్లెలో, మిరుగురు మెరిసిన నేరమే నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో,
నేలకు రాలందెన్నడో
నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.